Welcome back to our channel. ఈరోజు రెసిపీ usirikaya pachadi. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఏ విధంగా పెట్టాలన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ముందుగా అయితే ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక పొడి బట్టతోటి కాయల్ని మనము తడి లేకుండా తుడుచుకోవాలి. ఎందుకంటే తడి ఉంటే పచ్చడి అన్నది ఖరాబ్ అయిపోతుంది. వీటిని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఉసిరికాయలు ఆయిల్లో వేసుకొని ఒకసారి కలపండి. వీటిని నూనెలోనే మగ్గించుకోవాలి ఉసిరికాయలను. ఈ వగరు పులుపు అన్నది నూనెలోనే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉసిరికాయలు ఈ విధంగా మనము నూనెలో మగ్గివ్వాలి. ఎందుకంటే ఈ పచ్చడి అన్నది కాయతో కాదు, కాయలు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇది ఎక్కువ మనకి శీతాకాలంలోనే దొరుకుతుంది ఉసిరికాయ అన్నది. ఇవి దొరికినప్పుడే మనము పచ్చడి పెట్టుకోవాలి. చూడండి, కాయ అన్నది ఆ విధంగా ఉడుకుతుంది నూనెలో. ఉడికినాక వాటిని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇవి చల్లగైన తర్వాత మనము గింజ నుండి ఆ కాయను అలా తీసేసుకోవాలి. పచ్చడి ఈ విధంగా పెడితే పిల్లలకు కూడా తినడానికి వీలుగా ఉంటుంది. కాయలకు కాయలు పెడితే పిల్లలు కాయలు తీసి బయట పడేస్తారు కాబట్టి పచ్చడి ఈ విధంగా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు ఒక అర చెంచాడు మెంతులు వేయించుకోవాలి. అలాగే ఒక చెంచాడు జీలకర్ర వేయించుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేసుకుంటేనే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర మెంతులు గ్రైండ్ చేసుకోవాలి. పొడి అన్నది ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఒక పది పదిహేను వెల్లుల్లి వేసి వెల్లుల్లి కూడా మనము గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్గా కాకుండా వెల్లుల్లి కొంచెం బరుకుగా ఉండే విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితేనే ఉసిరికాయ పచ్చడి అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో ఒక యాభై గ్రాముల కారపొడి వేసుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఉప్పు ఎక్కువ వేసుకోకండి, తక్కువైతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ముందుగా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి ఉన్నది కదా, అది మనం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఉసిరికాయ ముక్కలకి ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర, మెంతుల పొడి ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టనివ్వాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, పచ్చడి ఆ విధంగా అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తాలింపు పెట్టుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోండి. అంతే, తాలింపు అన్నది కూడా మనకి చాలా సింపుల్గానే ఉంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, ఈ పచ్చడి పెట్టడం చాలా ఈజీ. పెట్టరాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను ఇందులో చింతపండు, నిమ్మరసం ఏమి వాడటం లేదు. ఈ విధంగా ఒకసారి పెట్టి చూడండి, పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్ షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.